హాయ్ వ్యూవర్స్, ముందుగా మన Chetana Media research team వాళ్ళకి నా అభినందనలు. ఎందుకంటే వాళ్ళు రీసెర్చ్ చేసినటువంటి డేటా ఈరోజు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజానికం వాళ్ళు ఏ పార్టీకి సపోర్ట్ చేసే వాళ్ళైనా, న్యూట్రల్గా ఉండే వాళ్ళైనా సరే, ఇంకా కన్ఫ్యూజన్లో ఎవరైనా ఉంటే ఆ కన్ఫ్యూజన్ క్లియర్ చేస్తుంది. రానున్న ఎన్నికల్లో ఓటు ఎవరికి వేయాలి ఏంటో వారి మనస్సాక్షి ఇప్పుడు వాళ్ళకి చెప్తుంది. సో వన్ బై వన్ వెళ్దాం. బట్ దీనికి మనం కొంచెం వెనక్కి వెళ్దాం. That means రెండు వేల నాలుగు వెళ్దాం. వాస్తవానికి రెండు వేల నాలుగులో వచ్చింది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ముందస్తు ఎన్నికలు. అవి chandrababu టెన్యూర్ ఇంకా ఉంది. బట్ అప్పుడు అలిపిరి దాడి జరగటము, ఆ తర్వాత మరి ఇంకా ఆయన ఏమనుకున్నారో ఏంటో తెలియదు కానీ ముందస్తు ఎన్నికలకు వెళ్ళారు. బట్ అందులో కాంగ్రెస్, సిపిఐ, సిపిఎం, తర్వాత టీఆర్ఎస్ వీళ్ళంతా కూడా కూటమి. ఆ కూటమికి అసలు ఎన్ని సీట్లు వచ్చాయి, ఆ తర్వాత రెండు వేల తొమ్మిదిలో ఏం జరిగింది, అండ్ ప్రజెంట్ వచ్చేసి ఐఏపీలో ఎలా ఉంది ఏంటి, ఇది నేను మీకు చెప్పే విధానం ఏదైతే ఉందో చక్కగా టీచర్స్ డే కాబట్టి ఓ టీచర్ లాగో మీ ఫ్రెండ్ లాగా చెప్తున్నాను చెప్పేసి మీకు అనిపిస్తుంది. దీనిని ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. ఫస్ట్ థింగ్, రెండు వేల నాలుగులో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెండు వందల తొంభై నాలుగు అసెంబ్లీ స్థానాలు. అందులో కాంగ్రెస్ నూట ఎనభై నాలుగు, తర్వాత టీఆర్ఎస్ ఇరవై ఆరు, కమ్యూనిస్ట్ పార్టీలు పదిహేను, లెఫ్ట్ పార్టీస్, వీళ్ళంతా కూటమిగా వెళ్ళున్నారు. ఇక ఆ తర్వాత మరలా టీఆర్ఎస్లో ఉన్నటువంటి వాళ్ళని ఇందులో చేర్చుకోవటం, ప్రజా ప్రాతినిధ్య చట్టాన్ని తూట్లో పడటం, తెలంగాణ ప్రజలని రెచ్చగొడటం, ఇలా ఎన్నో చేస్తున్నాడు మన వైఎస్ఆర్ గారు, మహానేత గారు. ఇంకా తర్వాత డిస్కస్ చేద్దాం. సో వాళ్ళ కూటమికి సంబంధించి ఎన్నో వచ్చిన్నాయి? కాంగ్రెస్లో ఉన్నటువంటి టీఆర్ఎస్, కమ్యూనిస్ట్ పార్టీలు, కాంగ్రెస్ కాంగ్రెస్ వీళ్ళకి సంబంధించి out of two ninety four two twenty five వచ్చాయి. టీడీపీ అండ్ బీజేపీ వాళ్ళకి ఎన్ని వచ్చాయి? నలభై తొమ్మిది వచ్చాయి. బ్యాలెన్స్ వచ్చేసి ఎంఐఎం వాళ్ళు ఉన్నారు. ఇక రెండు వేల తొమ్మిది, ఈ రెండు వేల తొమ్మిది అంటే రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది మధ్యలో మీరు తీసుకోండి. chandrababu naidu ఏవైతే అభివృద్ధి చేశారో, ఆయన ఏవైతే డెవలప్మెంట్ రిలేటెడ్ విత్తనాలు నాటున్నాడో వాటికి సంబంధించి ఎక్కడ కూడా కదిలించకుండా వాటిని యాజ్ క్యారీ ఫార్వర్డ్ చేస్తూ ఇండస్ట్రీకి సంబంధించి కావచ్చు, ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించి కావచ్చు, అండ్ ప్రభుత్వ పథకాలకు సంబంధించి కావచ్చు, అండ్ మెయిన్గా డెవలప్మెంట్ యాక్టివిటీస్ అన్నప్పుడు హైదరాబాద్ చుట్టూ అవుటర్ రింగ్ రోడ్డు కావచ్చు, గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ కావచ్చు, శంషాబాద్ది, అండ్ కొన్ని రిమైనింగ్ మరికొన్ని ఏపీలో కూడా. సో ఇవన్నీ నేను చేస్తూనే మరల వైఎస్ రాజశేఖర రెడ్డి ఏం చేశాడు? ఆరోగ్యశ్రీ అన్నారు, ఫీజు రీయింబర్స్మెంట్ అన్నారు, తర్వాత రుణమాఫీ అన్నారు, రైతులకు ఉచిత విద్యుత్ అన్నారు, అండ్ chandrababu naidu సమయంలో ఏదైతే చేస్తున్నారో ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ వాటి కంటిన్యూషన్ కావచ్చు, మరికొన్ని వచ్చేసి జలయజ్ఞం అన్నారు, సరే ధనయజ్ఞం తర్వాత సంగతి పెడదాం, సో జలయజ్ఞం అన్నారు. ఇవన్నీ చేసిన తర్వాత రెండు వేల తొమ్మిదిలో ఎలక్షన్స్ వచ్చున్నాయి. సేమ్ అదే రెండు వందల తొంభై నాలుగు సీట్లు ఎన్నండి ఈ రెండు వేల తొమ్మిదిలో ఈ కాంగ్రెస్కి వచ్చింది? కేవలం నూట యాభై రెండు. తర్వాత ఈ టీఆర్ఎస్ పార్టీ అప్పుడు టీడీపీలతో కూటమిలో భాగంగా వెళ్ళున్నారు, వాళ్ళకు వచ్చింది నూట ఆరు. అందులో వచ్చేసి తొంభై రెండు వచ్చేటప్పటికి మన టీడీపీకే వచ్చి ఉన్నాయి, తొంభై రెండు టీడీపీకే వచ్చి ఉన్నాయి. ఇందులో మరలా నేను మీకు చెప్తా, కాంగ్రెస్కి వచ్చేసి ముప్పై ఆరు పాయింట్ ఐదు ఆరు శాతం ఓట్లు ఓటు ఓట్ పర్సంటేజ్ వచ్చింది. టీడీపీకి ఇరవై ఎనిమిది పాయింట్ ఒకటి రెండు ఓట్ పర్సంటేజ్ వచ్చింది. బట్ ఈ టీడీపీ కూటమి ఉంది కదా, వీళ్ళకి సంబంధించి చూసుకుంటూ ఉన్నప్పుడు ముప్పై నాలుగు పాయింట్ ఏడు ఆరు శాతం ఓటింగ్ పర్సంటేజ్ అన్నది వచ్చింది. డిఫరెన్స్ ఎంతండి కాంగ్రెస్కి టీడీపీ కూటమికి తిప్పి తిప్పి కొడితే వన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్. వాస్తవానికి ప్రజెంట్ ఎవరు స్వింగ్లో ఉన్నారా అంటూ ఉంటారు. అలాగే ఎలక్షన్ సంబంధించేసి కొన్ని ఇదిగో ఇప్పుడు ఈ పార్టీలు అధికారంలో ఉన్నారంటే నెక్స్ట్ ఎలక్షన్కి వచ్చేసరికి ఏం చేస్తుందంటే ఒక రకమైనటువంటి జనాల్లో ఆ వీళ్ళకి వద్దులే అన్న ఫీలింగ్ వచ్చింది, అప్పుడు పర్సంటేజ్ డౌన్ అయింది. అలా చూసుకుంటూ ఉన్నప్పుడు టీడీపీకి సంబంధించి నైన్ పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్ అక్కడ వాళ్ళకి వచ్చే రెగ్యులర్ ఓట్ బ్యాంక్ ఏదో అది డౌన్ అయింది. కాంగ్రెస్ చూస్తే జస్ట్ టూ పర్సెంటే డౌన్ అయింది. డిఫరెన్స్ ఏంట్రా బాబు అని చెక్ చేస్తే ప్రజారాజ్యం పార్టీ వచ్చేసి చిరంజీవి పెట్టాడు, ఎయిటీన్ పర్సెంట్ వాళ్ళు కొట్టారు. అండ్ నెక్స్ట్ లోక్సత్తా పార్టీ వచ్చేసి గెలిచింది కూకట్పల్లి ఒక స్థానమే జయప్రకాష్ నారాయణ గారు, అయినా సరే రాష్ట్ర వ్యాప్తంగా ఒకటి పాయింట్ ఏడు శాతం ఓట్లు సాధించారు వాళ్ళు. మీరు నమ్ముతారో లేదో రెండు వేల తొమ్మిదిలో నలభై అసెంబ్లీ స్థానాల్లో ఆల్మోస్ట్ టీడీపీ వాళ్ళు ఎంత మార్జిన్ అయితే ఓడిపోయారో దానికి మూడు రెట్లు నాలుగు రెట్లు లోక్సత్తా వాళ్ళు ఓట్లు సాధించున్నారు. అంటే నలభై స్థానాలు ఈజీగా టీడీపీ వాళ్ళు గెలిచేవే. తర్వాత అండ్ ప్రజారాజ్యం పార్టీ చీల్చిన ఓటు పర్సంటేజ్ ఇవంతా చూసుకుంటూ ఉన్నప్పుడు చాలామంది టీడీపీ నుంచి వెళ్ళిన వాళ్ళు అండ్ కాపు సామాజికంగా బలంగా ఉన్నటువంటి ఎవరైతే టీడీపీ నాయకులు దానిలోకి వెళ్ళిన వాళ్ళు టీడీపీ నుంచి గంటా శ్రీనివాసరావు, శోభా నాగిరెడ్డి, మరికొంతమంది, ఇలా ఓట్లు అటు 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 వెళ్ళిపోయినాయి, బలమైన నాయకులు అటు వెళ్ళిపోయినారు. ఇంత జరిగినా కానీ ఏంటి రెండు పార్టీలు పెట్టే కొత్త పార్టీలు వచ్చి ఉన్నాయి, ఓట్లు చీలిపోయినాయి, జనాలు అటు వెళ్ళిపోయారు. అయినా సరే టీడీపీ వచ్చే చాలా లెస్ మార్జిన్లో ఓడిపోయింది. బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తా, విజయవాడ లోక్సభ సెగ్మెంట్ వల్లభనేని వంశీ కంటెస్ట్ చేశాడు. అతనికి వచ్చినటువంటి ఆయన ఓడిపోయిన ఓటు ఓట్లు వచ్చేసరికి ఎనిమిది వేల ఓట్ల తేడాతో ఓడిపోయాడు లగడపాటి రాజగోపాల్ మీద. ట్విస్ట్ ఏంటంటే ఇక్కడ ఎనిమిది వేల ఓట్ల తేడాతో లగడపాటి రాజగోపాల్ మీద లగడపాటి రాజగోపాల్కి సంబంధించేసి ఇక్కడ వల్లభనేని వంశీ ఓడిపోయినాడు కదా. అక్కడ అసలు క్యాండిడేట్ ఎవరో ఏంటో ప్రాపర్ ఐడియా లేదు జనాలకి. బట్ నలభై వేల ఓట్లు లోక్సత్తాకు పడ్డాయి. కమ్మ సామాజిక వర్గం తర్వాత చదువుకున్న వాళ్ళు బలంగా ఉన్నటువంటి చోట్ల వచ్చేసి లోక్సత్తాకి గట్టిగా ఓట్లు పడిపోయాయి. బెస్ట్ ఎగ్జాంపుల్ శేరిలింగంపల్లి, కటా శ్రీనివాసరావు గారు మా మిత్రులు, ఆయన వచ్చే శేరిలింగంపల్లికి సంబంధించేసి లోక్సత్తా తరఫున కంటెస్ట్ చేస్తున్నారు. ఆయనకి పద్దెనిమిది వేల ఓట్లు వచ్చినాయి. ఎక్కువగా అక్కడ కమ్మ సామాజిక వర్గాలు అండ్ ఆంధ్ర సెటిలర్స్ ఎక్కువ ఉంటూ ఉంటారు. అక్కడ టీడీపీ తరఫున కంటెస్ట్ చేస్తున్న పర్సన్ ఎవరైతే మువ్వా సత్యనారాయణ సమ్ పర్సన్, అతను పద్దెనిమిది వందల ఓట్లు రెండు వేల ఓట్ల మే జస్ట్ డిఫరెన్స్తో ఓడిపోయి ఉన్నాడు. ఇలా రాష్ట్రంలో ఆ రోజు చాలా చోట్ల టీడీపీ వాళ్ళు గెలవాల్సినటువంటి స్థానాలకు సంబంధించేసి లోక్సత్తా బొక్కబెట్టినట్టు అయిపోయింది. లేదంటే ఈజీగా వాళ్ళు గెలిచే గవర్నమెంట్ ఫామ్ చేసేవాళ్ళు. పోనీ ప్రజారాజ్యం పార్టీ పెట్టకపోయినా ఈజీగా గెలిచేది టీడీపీ ఆ రోజు కూడా. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు చెప్పానన్నా, సింపుల్ అండి బాబు. ఏవైతే chandrababu naidu రెండు వేల నాలుగు వరకు చేస్తున్నాడో వాటిని క్యారీ ఫార్వర్డ్ చేస్తూ వాటికి అడిషనల్గా ఆరోగ్యశ్రీ అని చెప్పేసి, ఫీజు రీయింబర్స్మెంట్ అని చెప్పేసి, ఉచిత రైతులకు ఉచిత కరెంట్ అని చెప్పేసి, జలయజ్ఞం ప్రాజెక్టులు అని చెప్పేసి ఏవైతే వైఎస్ రాజశేఖర రెడ్డి చేసుకుంటూ వెళ్ళున్నాడో ఇవన్నీ గమనించిన ప్రజలు పరిపాలన అంటే అది కాదయ్యా, జనాలకి అవి ఇచ్చి ఇవి ఇచ్చి ఇవి కాదు, డెవలప్మెంట్ చేసేసి రాష్ట్ర ఆదాయాన్ని పెంచి మన అనుకున్న మనుషులు ఉంటారు చూసినా, మన చుట్టుపక్కల రాజకీయ నాయకులు ఉంటారే, వాళ్ళు పొట్టలు నింపడం కాదు, పేదోడి యొక్క ఇల్లుని మనం ఆ గుడిసెని కాస్త బిల్డింగ్లా మార్చాలి, పేదోడి జేబులోకి సేవింగ్స్ అన్న ఉండాలి అన్న వేళ chandrababu naidu చేయగలడు. ప్రపంచంతో పోటీ కలిగి పోటీ పడగల సత్తా chandrababuకే ఉంది, మీరంతా అయ్యేది కాదయ్యా, లోకల్ లోకల్ రాజకీయాలు చేసుకునే బ్యాచ్ మీరని చెప్పేసి ఆ రోజు అనుకున్నారు. కాబట్టి వైఎస్ రాజశేఖర రెడ్డికి ఆ లెస్ మార్జిన్ అనేది ఇచ్చారు. సింపుల్గా చెప్తాను, టెక్నికల్గా రెండు వేల తొమ్మిదిలో వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నటువంటి కాంగ్రెస్ ఓడిపోయినట్టే లెక్క టెక్నికల్గా. ఓన్లీ ఇంక ఏదో మామూలుగా మన ఎలక్షన్ కమిషన్ ప్రకారం వచ్చేసి ఆ లెక్కలు చూసినప్పుడు అలా గెలిచినట్టు లెక్క, ప్రజల దృష్టిలో ఓడిపోయినట్టు లెక్క. ఏపీ ప్రజల యొక్క మైండ్ సెట్ అలా ఉండేది. ఇక ఇప్పుడు మన Jagan గారికి వద్దాం. chandrababu naidu సమయంలో ఏవైతే డెవలప్మెంట్ యాక్టివిటీ స్టార్ట్ చేశారో ఒక్కటంటే ఒక్కటే ఒక్కటంటే ఒక్కటన్నా ఈ జగన్మోహన్ రెడ్డి కంటిన్యూ చేశాడు. అమరావతి అర్ధాంతరంగా ఆపేశారా? పోలవరం రివర్స్ టెండరింగ్ అని చెప్పేసి వద్దు వద్దు అని చెప్తున్నా సరే ఏదేదో చేసేసి అలా అది కూడా ఘోరాతి ఘోరంగా సిచ్యువేషన్ ఉందా? సరైన రోడ్లు లేవా? తర్వాత ప్రజలకు సంబంధించి డెవలప్మెంట్ రిలేటెడ్ వచ్చేసి ఏమైనా కనపడుతాయి అంటే ఊళ్ళలో ఏమి కనపడతలేదా? అదేమంటే వీళ్ళకి సంబంధించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రద్దు చేకూరే విధంగా లోకల్ లోకల్ ఏ పనులు చేస్తూ అవి చేస్తూ ఇవి చేస్తూ ఆ మైనింగ్ ఈ మైనింగ్ అని వాళ్ళకి అప్పచెబుతూ, అదేమంటే ఆ అసలు ఇంకా అనకూడదు కానీ చివరికి పోలీసుల మీద కూడా దాడులు చేసిన పరిస్థితి వైసీపీ వాళ్ళు అయితే.
అండ్ ప్రజాస్వామ్యమా లేదన్నప్పుడు ఇది నియంతృత్వమా అన్న వేలో బిహేవ్ చేస్తూ మరికొన్ని సందర్భాలు ఇలా చెప్పుకుంటూ పోయినట్టయితే ఆ పన్ను ఈ పన్ను వన్ టైం సెటిల్మెంట్లని అవన్నీ ఇవన్నీ జనాలకి పిచ్చెక్కిపోయే విధంగా బిహేవ్ చేస్తున్నారు ఈ వైసీపీలో ఉన్నటువంటి వాళ్ళు. సో రాజశేఖర రెడ్డి చేస్తున్న అంతా బాగానే ఉంది అంటున్నటువంటి రోజులలో కూడా టెక్నికల్గా ఓడిపోయాడు ఆయన. వామ్మో ఒక్క ఛాన్స్ నందు కేంద్రబాబు బిట్ట చేశాడని చెప్పేసి భయభ్రాంతులు గురవుతున్నారు జనాలు. ఇక ఇటువంటి మూమెంట్లో అసలు Jagan సింగిల్ డిజిట్ అయినా తెచ్చుకునిద్దా వైసీపీ పార్టీ? ఒకసారి మీరు ఆలోచించండి. చాలా ప్రాక్టికల్గా చెప్తుంది ఇదంతా కూడా నేను. చివరికి పవర్ హాలిడే ప్రకటించాల్సిన సందర్భం వచ్చింది. అదేమంటే లేదు లేదు పవర్ హాలిడే అవసరం లేదు, మన సరిపడే విద్యుత్ వచ్చేసింది, అదేంటి కొన్నాం. పవర్ పర్చేజ్ అగ్రిమెంట్స్ అని చెప్పేసి సోలార్ అండ్ విండ్ పవర్కి సంబంధించేసి chandrababu గారి సమయంలో తక్కువ అమౌంట్కి వాళ్ళ అగ్రిమెంట్స్ ఇవన్నీ చేసుకుంటే ఎంఓఏలు మాకు ఇంకా తక్కువ వచ్చింది ధర్మలు అని చెప్పేసి నానా ఇది చేసేసి పవర్ పర్చేజ్ అగ్రిమెంట్స్ విషయంలో నానా పెంట పెంట చేసేసి ఈ రోజు వచ్చేసి అక్కడ పవర్ పర్చేజ్ అగ్రిమెంట్స్లో వచ్చేసి నాలుగు రూపాయలు ఐదు రూపాయలు చిల్లర, ఇక్కడ వీళ్ళు వచ్చేసి పవర్ ఎక్స్చేంజ్లు వచ్చేసి పద్దెనిమిది రూపాయలు ఇరవై రూపాయలు, మొన్న మధ్య వచ్చేసి ఏకంగా ఇరవై రూపాయలు ఇరవై ఐదు రూపాయలు కూడా కొన్నట్టుగా ఉన్నారు వాళ్ళు. సో కన్క్లూజన్ ఏంటంటే పరిపాలన చేత అయింది మహానేత అని పేరు తెచ్చుకున్న వైఎస్ఆర్ సైతమే chandrababu ముందు తేలిపోయాడు. ఆ విషయం జనాలే తేల్చేశారు. ఇక Jagan ఇక ఓ రకంగా chandrababu చాలా సందర్భాలు అంటుంటాడు బచ్చా అసలు నా ముందు అని చెప్పేసి. ఆ జనాలు కూడా అర్థమైనట్టే ఓ రకంగా అనుకోవచ్చు మనం. ఎందుకంటే ఈ ఒక్క వీడియో చాలు వైఎస్ఆర్కి chandrababu డిఫరెన్స్ అంటే చెప్పడానికి. వైఎస్ఆర్ వల్లే కాంది, ఇక Jagan వల్ల ఏమన్నా ఇద్దంటారా? ఎందుకంటే నేను చేసిందంటూ ఏమీ లేదు ఇక్కడ. జాబ్ క్యాలెండర్ లేదు, మద్యపాన నిషేధం లేదు, మెగా డిఎస్సి లేదు, ఉద్యోగాల కంప్లీషన్ లేదు, సిపిఎస్ రద్దు లేదు, సిపిఎస్ రద్దు అన్నా సరే మళ్ళీ ఆ తర్వాత వచ్చేసి ఓపీఎస్ చేయటం లేదు. ఇలా చెప్పుకుంటూ పోయినట్టయితే ఏవైతే ఈయన రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు చెప్పినాడు ఒక్కటంటే ఒకటి ఒక్కటంటే ఒకటి యాజ్ టీజ్గా చేసింది ఉందే ఉంటే కింద కామెంట్ కూడా తెలియచేయండి. ఇక ఏ రకంగా వీళ్ళు why not one seventy five కాదు, why not one, why not seven, why not five or why not below ten possibility అసలు ఉందిద్దా లేదా? ఈ వీడియోకి సంబంధించి వన్ బై వన్ ఒకసారి మీరే క్రాస్ చెక్ చేసుకోండి. ఒక చిన్న అబద్ధం లేకుండా చెప్పినటువంటి వీడియో ఇది. ఆ తర్వాత మీకే రియాలిటీ అంటే తెలిసిపోయింది. I'm sure ఈసారి వచ్చేసి జనసేన టీడీపీ బీజేపీ పొత్తులో భాగంగా వెళ్తారని అంటున్నారు. ఒకవేళ బీజేపీతో కలిసినా కలవకుండా టీడీపీ జనసేన వెళ్తారు. అసలు వైసీపీకి డిపాజిట్ కూడా లేకుండా, అసలు అడ్రస్ కూడా లేకుండా ఈ రెండు పార్టీల వాళ్ళే బ్రహ్మానికి తెలిసి నాకు అనిపిస్తుంది. ఒకవేళ అలా కాదు, జనసేన విడిగా వెళ్ళింది అండ్ టీడీపీ విడిగా వెళ్ళింది, వైసీపీ విడిగా వెళ్ళింది అనుకుందాం. అట్లా చూసుకున్నా సరే ఈజీగా టీడీపీ అయితే గెలిచిద్దని నాకైతే అనిపిస్తుంది. That means government form చేసే విధంగా సీట్లు అయితే వస్తాయని నాకైతే అనిపిస్తుంది. ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో న్యూట్రల్గా ఉన్న వాళ్ళు ఉంటారు, టీడీపీ సపోర్ట్స్ ఉంటారు, వైసీపీ సపోర్ట్స్ ఉంటారు కదా. సో మీరు చెప్పండి మీ ఒపీనియన్ ఏంటి? రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది మధ్య వైఎస్ రాజశేఖర రెడ్డి చేసింది ఏంటి? ఈ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు లేదా ఇరవై నాలుగు మధ్యలో జగన్మోహన్ రెడ్డి చేసింది ఏంటి? ఆ రోజు ఆయన పరిస్థితి ఏంటి? ఈరోజు మన Jagan పరిస్థితి ఏంటి? కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.